హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my YouTube channel Supriya Avula. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పకోడీ. వేడి వేడిగా ఈవినింగ్ టైంలో పకోడీ వేసుకొని తిన్నాము అంటే చాలా బాగుంటుంది. పకోడీతో పాటు టీ కూడా తాగాము అంటే చాలా డే మొత్తం మంచిగా అనిపిస్తుంది. మీలో ఎంతమంది ఇలా ఈవినింగ్ టైంలో పకోడీ వేసుకొని తింటూ ఉంటారు? అలాగే పకోడీ క్రిస్పీగా రావాలంటే ఎలా ఏం చేయాలనేది నేను ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ముందుగా అయితే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోతాం. ఇక్కడ 2 ఆనియన్స్ అయితే నేను సన్నగా కట్ చేసుకొని తీసుకున్నాను. అలాగే ఆనియన్స్తో పాటు ఒక ఇంచు అల్లాన్ని కూడా కట్ చేసుకొని అయితే తీసుకున్నాను. అలాగే ఒక 2 పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మనం ఒక బౌల్ తీసుకొని అందులోకైతే యాడ్ చేసుకోవాలి. అప్పుడు ఇలా పచ్చిమిర్చి, అల్లం, ఆనియన్స్ కూడా వేసుకొని దీంతో పాటు కొత్తిమీర, దీంట్లో కొత్తిమీర కొంచెం ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. కొంచెం కాడలతో సహా వేసుకున్నాము అంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. అలాగే కొంచెం ఒక 2-3 రెమ్మలు కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇందులోకి ఒక అర టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒక అర టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను కొంచెం ఒక పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. అలాగే కొంచెం ఒక పావు టేబుల్ స్పూన్ వాము కూడా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తాన్ని మిక్స్ అయిపోయేలాగా కలుపుకోవాలి. మనం ఇలా కలుపుకోవడం వల్ల మనకి ఆనియన్లో ఉన్న వాటర్ అయితే మనకి బయటకు వచ్చేస్తుంది. మనకి ఆనియన్ కూడా కొంచెం మెత్తగా అయితే అవుతుంది. ఇలాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు అయితే మనము శనగపిండి అయితే యాడ్ చేయాలి. ఇక్కడ నేను ఫస్ట్ హాఫ్ కప్పు వరకు శనగపిండిని యాడ్ చేసుకున్నాను. మళ్ళీ నేను కొంచెం మళ్ళీ ఇంకా ఒక హాఫ్ కప్ అయితే యాడ్ చేసుకున్నాను. మీరు చూసుకుంటూ యాడ్ చేసుకోండి, మరి శనగపిండి ఎక్కువైనా కానీ బాగోదు. అలాగే పావు కప్పు వరకు బియ్యం పిండి వేసుకోవాలి. బియ్యం పిండి వేసుకోవడం వల్లే మనకి క్రిస్పీనెస్ అనేది వస్తుంది పకోడీ. మరి శనగపిండి ఎక్కువైనా కానీ మనకి అంత బాగోదు తినడానికి. ఇప్పుడు మొత్తం మిక్స్ అయిపోయేలాగా కలుపుకోవాలి. నేను వాటర్ అయితే ఏం యాడ్ చేయలేదు, మనకి ఆనియన్లో ఉన్న వాటరే సరిపోతుంది. ఒకవేళ మీకు ఏమైనా వాటర్ కావాలి అనుకుంటే కొంచెం ఒక 2-3 టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ వేసుకున్నా కానీ పిండి అయితే లూజ్ అయిపోతుంది. ఇలాగ మొత్తం మిక్స్ అయిపోయేలాగైతే కలుపుకోవాలి. మనకి ఆనియన్స్ ఎక్కువ కనిపిస్తూ పిండి తక్కువగా ఉన్నప్పుడే మనకి చాలా బాగుంటుంది తినడానికి. మనం ఎలా వేసుకోవాలి అంటే ఇప్పుడు మనం కొంచెం పిండిని తీసుకొని ఇలాగ నేను చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెంగా అయితే ఆయిల్లోకి డిప్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనము పాన్ అయితే పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం కొంచెంగా పిండిని అయితే మనము ఆయిల్లోకి అయితే వదిలేసేయాలి. ఈ విధంగా మొత్తం మనం పిండిని మనకి ఆయిల్లోకి సరిపడినంత అయితే మనం పకోడీలాగా అయితే ఇలాగ వేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనము అటు సైడ్కి ఇటు సైడ్కి తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే మనం పకోడీని ఫ్రై చేసుకోవాలి.
మనకి ఇప్పుడు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనమైతే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. అన్నీ ఈ విధంగానే వేసేసుకొని మనం పకోడీ చేసుకున్నామంటే ఈవినింగ్ టైంలో వేడి వేడిగా అయితే మనం పకోడీ తినేసేయచ్చు. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, bye bye.